Hi friends, welcome to Kuwait YouTube Telugu. Car మరమ్మతులను వేగవంతం చేయండి, ప్రత్యామ్నాయ వాహనాలను అందించండి అని Kuwait లోని అధికారులు అయితే సూచించారనమాట. వాణిజ్య మరియు పరిశ్రమల వినియోగదారుల రక్షణ విభాగం డైరెక్టర్ ఫైసల్ అల్ అన్సారీ ఆదివారం ఆ శాఖ ప్రధాన కార్యాలయంలో మంత్రిత్వ శాఖ అధికారులు మరియు కారు డీలర్ల సంఘం ప్రతినిధులతో సమావేశం నిర్వహించారనమాట. ఇందులో కొంతమంది కారు డీలర్లు వినియోగదారులతో ఎలా వ్యవహరిస్తారు మరియు అమ్మకాల ఒప్పందాలు, వారంటీలు మరియు సాంకేతిక సేవలను నియంత్రించే నిబంధనలకు అనుగుణంగా ఎలా ఉండాలనే దానిపై కీలక పరిశోధన పరిశీలన సమావేశంలో చర్చించ చర్చించినట్లు అల్ అన్సారీ అల్సియా అరబ్ టైమ్స్ వార్తాపత్రికలకు తెలియజేశారు. వినియోగదారుల హక్కులను రక్షించడానికి మరియు వారంటీ వారంటీ నిబంధనలను వారంటీ పరిధిలోకి వచ్చే వాహనాలను మరమ్మతులు చేయడంతో కొంతమంది డీలర్ల జాప్యం, అలాగే పేర్కొన్న మరమ్మతు సమయ వ్యవధిని పాటించాల్సిన అవసరం మరియు మరమ్మత్తు కాలంలో ప్రత్యామ్నాయ వాహనాన్ని అందించడంలో వైఫల్యాన్ని ఇక్కడ నొక్కి చెప్పారనమాట. ఏదైతే కారు అయితే రిపేర్కి ఇచ్చింటారో, కారు డీలర్లు ఉంటారు కదా, ఆ డీలర్ల దగ్గర కార్లు రిపేర్కి ఇచ్చింటారో ఆ రిపేరీ జరిగే టైంలో వాళ్ళకు ప్రత్యామ్నాయంగా అంటే దానికి బదులుగా వేరే కారు అంతవరకు వాడుకునే దానికి ఇచ్చే విధంగా ఇది డీలర్ల మధ్య మరియు కస్టమర్ల మధ్య ఏ విధంగా ఉండాలి అనేది వీళ్ళు చర్చించినట్లుగా ఇందులో సారాంశం అయితే మనకైతే అర్థమవుతుంది. అదేవిధంగా మనకు కొన్ని ఇబ్బందులను కూడా పరిష్కరించారనమాట. దిగుమతి చేసుకున్న వాహనాలను అంగీకరించడానికి కొంతమంది డీలర్లు నిరాకరించడంతో అందువల్ల ఒకే బ్రాండ్ యొక్క అన్ని వాహనాలు సర్వీస్ చేయడానికి డీలర్లను నిర్బంధించాల ఆలోచన మరియు సాధారణ నిర్వహణ కట్టుబడి ఉన్నట వాహనాల ద్వారా వారంటీ రద్దు చేయడం వంటి ఇతర అంశాంశాలు కూడా ఇందులో ప్రశంసించారు. ఇంత సాంస్కృతమైన తెలుగు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే వీడియోకైతే లైక్ చేయండి. అదేవిధంగా Kuwait YouTube Telugu ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను. మరో లైక్ చూడటం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.